Okay sir. భయ్యా సెల్ఫీ భయ్యా ఇది.
మరియు పార్టీ నాయకులకు, ముఖ్య అతిథిగా వచ్చేసిన
మరి ఈరోజు పీలేరులో మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే పండుగ.
కలికి తురాయి. మరి ఇంతటి సహాయం చేసినటువంటి జగన్ సార్కు మనం ధన్యవాదాలు తెలియజేయాల. అందరూ కూడా నేను జై జగన్ అంటే ఎలుగెత్తి జై జగన్ అని చెప్పి నినదించల్లా, జగన్ సార్కు వినపడాల. జై జగన్! ఐదు సంవత్సరాల జగన్ సార్ పరిపాలన చవి చూశారు, మేలు పొందినారు, సహాయం పొందినారు. జగన్ సార్ ప్రభుత్వం పనితీరు ఎట్లుందో చాలా సూక్ష్మంగా పరిశీలించినారు, ఆలోచన చేశారు. మరి కేవలం నలభై రోజుల వ్యవధిలో ఎన్నికలు ఉన్నాయి. మరి ఒక్కసారి ఈ ప్రాంగణంలో మేము కూడా ప్రజాభిప్రాయం తెలుసుకోవాలా? జగన్ సార్ వల్ల కించెత్తు మేలు జరిగిన అది ఎంతన్నా జరగనివ్వండి, ఏ కుటుంబానికన్నా మేలు జరగనివ్వండి, ఏ వర్గానికి ఎవరికైనా సరే, ఒక్కసారి జగన్ సార్ ప్రభుత్వంలో మేలు జరిగిన వాళ్ళు ఒక్కసారి చేయెత్తండి. మీకు జరగలేదా? నేనా మీకు శ్రీనాథన్న మీకు రైతు భరోసా.
గౌరవ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పీలేరు వాస్తవ్యులకు, మీడియా మిత్రులకు, అధికారులకు అందరు కూడా పేరు పేరున నమస్కారము. ఇప్పుడే సమయం కావస్తుంది కాబట్టి రెండు మూడు నిమిషాల్లో త్వరగా ముగిస్తాను. మన పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఆయన ఎంతో కష్టపడి తెచ్చిన హాస్పిటల్ మన జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ చేసి ఈ ప్రభుత్వంలోనే పూర్తి చేసి ఈరోజు మీకు అందుబాటులోకి తేవడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయము. పెద్దలు వెంకటరామయ్య డాక్టర్ గారు చెప్పారు, అందరూ జీవోలు ఇచ్చారు, కానీ పనిచేసింది జగనన్న. మాట చెప్తే మాట పైన ఉండే వ్యక్తి కాబట్టి ఒక జీవో వేస్తే ఈరోజు పని పూర్తి చేసి మనకు అందుబాటులోకి తీసుకొచ్చారు అనేది మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అదేవిధంగా మహిళలు అందరూ కూడా ఉన్నారు, మీకు అందరు కూడా ఈరోజు పట్టాలు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలు వేల సంఖ్యలో ఇచ్చినాం. ఈరోజు దాదాపు పదివేల పైన పన్నెండు వేల దగ్గర దగ్గర పీలేరు నియోజకవర్గంలో మన పీలేరు మండలంలోనే ఇవ్వడం జరిగింది. మీకు అందరు కూడా, మీరు మిగతా వాళ్ళు కూడా చెప్పండి, ఇంకా ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోండి. ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పట్లో ఆగిపోయేది కాదు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తారని చెప్పి కూడా మీకు మరొకసారి తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం కూడా ఏమంటే, మీకు ఎవరికైతే ఈరోజు పట్టాలు చేసినారో మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకుంటే మీకు ఒక ఆస్తి ఉంటుంది. మీకు కానీ మీ పిల్లలు కానీ ఒక మంచి ఆస్తి. జగనన్న ఏదైతే చెప్పారో రిజిస్ట్రేషన్ చేసి మీ చేతిలో కాగితం పెడతా అన్నారో అదే విధంగా ఈరోజు చేయడం జరిగింది. ఇంకా కూడా మీ ఇల్లులు పూర్తి చేయించే బాధ్యత కూడా మాదే అని చెప్పి కూడా ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు ధైర్యంగా ఉండండి, మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, మీ ఇల్లులన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తాం. మీరు కట్టుకుంటే మంచిది, కట్టుకోలేని వాళ్ళందరికీ కూడా ఇల్లులు పూర్తి చేయిస్తామని చెప్పి కూడా ఈరోజు మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ మన పీలేరులో ఉండే లేఅవుట్లన్నీ కూడా మీకు అన్ని కూడా చేసి ఇచ్చే బాధ్యత మాది. మిగతా లబ్ధిదారులు కూడా మీ అందరు కూడా ఉండే వాళ్ళు కూడా మీరు చెప్పాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే మహిళలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను, గత ఐదేళ్లు చంద్రబాబు నాయుడు పాలనలో తీసుకోవాలంటే చెప్పులు అరిగిపోయే విధంగా జన్మభూమి కమిటీల దగ్గర తిరిగి వాళ్ళు చెప్పినట్లు కూర్చో అంటే కూర్చో, లేయంటే లేస్తే అప్పుడు కూడా మనకు ఇల్లు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు ఎవరిని రికమెండేషన్ లేకుండా ఈ రోజు ఇల్లులు మీకు నేరుగా మీ ఇళ్ళకు వచ్చి ఈ రోజు రిజిస్టర్ చేసి పట్టాలు ఇస్తా ఉన్నారంటే అది ఒక్క జగనన్న ప్రభుత్వంలోనే జరుగుతుంది. జగనన్న ప్రభుత్వం రాలేదంటే మీ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు. సచివాలయాలన్నీ కూడా పాత జన్మభూమి కమిటీలు వచ్చి జన్మభూమి కార్యాలయాలు అయిపోతాయని చెప్పి కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన ఈరోజు ప్రభుత్వం ప్రజల దగ్గరికి ఏ విధంగా చేరువైందో ఒకసారి ఇప్పుడు ఆలోచించుకోండి. ఇది వరకు ప్రభుత్వంలో ఒక పని జరగాలంటే ఆఫీస్కు ఎన్నిసార్లు తిరగాలో, ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఆఫీస్కి ఎన్నిసార్లు తిరగాలో ఒక్కసారి మీరు మనసులో గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎలక్షన్ కాబట్టి అందరూ కూడా వస్తారు. మేము అమ్మఒడి రూపాయి అంటే మేము ఐదు రూపాయలు ఇస్తా అంటాం, పెన్షన్ రూపాయి అంటే మేము పది రూపాయలు స్థానం ఉండాలా, మిగతా వాళ్ళు కూడా మీ ప్రార్థనలో జగనన్నకు స్థానం ఉండాలా. మీ ఆశీస్సులు ఇన్ని మంచి పనులు చేసిన మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నాకు కూడా మరొకసారి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా నమస్కారము, ధన్యవాదాలు.
పార్లమెంట్ సభ్యులు శ్రీ మిథున్ రెడ్డి గారికి, అలాగే పీలేరు శాసనసభ్యులు శ్రీ రామచంద్ర రెడ్డి గారికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధి ప్రతినిధులకు, గవర్నమెంట్ అధికారులకు మరియు పీలేరు ప్రజానికానికి అందరికీ నమస్కారం. కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత సుమారు ఒక నెల రోజుల్లో ఇదే నా మొదటి పబ్లిక్ మీటింగ్, మొదటి పబ్లిక్ ప్రోగ్రామ్కి వచ్చాను. మొదటిగా పీలేరుకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మంచి పీలేరు లాంటి నగరంలో ఇలాంటి ఒక మంచి బిల్డింగ్ని, ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ బిల్డింగ్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఇది ఎంటైర్ మన స్టేట్లో కూడా, దేశంలో చూసుకుంటే ఇంత రికార్డు స్థాయిలో ఎడ్యుకేషన్ మరియు హెల్త్ సెక్టర్స్లో, ఎస్పెషలీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో గవర్నమెంట్ ఇంత ఇన్వెస్ట్ చేసింది ఎక్కడా లేదు. ఆ గవర్నమెంట్ స్పెసిఫిక్గా హెల్త్ సెక్టర్ని, ఎడ్యుకేషన్ సెక్టర్ని స్ట్రెంగ్తన్ చేయాలని నాడు నేడు లాంటి కార్యక్రమాలు చాలా తీసుకొచ్చారు. దానికి మన పీలేరు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా ఒక నిదర్శనం. ఇలాగే మనం జిల్లాలో ఇలాంటివి ఇంకా ఒక సిక్స్ బిల్డింగ్స్ కూడా తయారు చేసుకున్నాము. రీసెంట్గా వన్ ఆర్ టూ హాస్పిటల్స్ కూడా ఇనాగ్రేట్ అయ్యాయి. It is చాలా మంచి విషయము. ఈ హాస్పిటల్ని త్వరలోనే ఆపరేషనలైజ్ చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తాము. అలాగే ఇక్కడ ప్యాసేజ్ సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ ఏమన్నా ఉంటే తప్పకుండా త్వర త్వరగా ఇష్యూస్ని రిజాల్వ్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాము. అలాగే ఈరోజు house site registration house site registrations అయిన తర్వాత మనకి ఏదైతే హౌస్ సైట్స్ అర్బన్ ఏరియాస్లో కానీ రూరల్ ఏరియాస్లోనూ కానీ ఇచ్చారో దాని యొక్క ఆ, దానికి ఒక లాక్ వేసి గవర్నమెంట్ ఇంతకుముందు అదొక అసైన్మెంట్ పట్టాలాగా, డీకేటీ పట్టాలాగా ప్రజలందరికీ కూడా మనం చూసాం. ఆ చరిత్రని తిరగరాస్తూ మన ప్రభుత్వం ఈసారి ఇది కూడా దేశంలోనే మొట్టమొదటిసారి చాలా కేసెస్ ఫైల్ అయ్యాయి. దేశంలో చాలా మంది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పని చేయగలుగుతుందా అని మన వైపు చూశారు. ఒక ఆస్తిలాగా పేద ప్రజలకి ఒక హౌస్ సెట్ ఇవ్వాలి.